నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగు ఒక భాష ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతే నీతో మాట్లాడుతుంది అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి హండ్రెడ్ జాబ్ గ్యారెంటీ వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంతపాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోనియమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు అండి నమస్తే అమ్మ నమ నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు ఇరవై ఆరు నక్షత్రాల గురించి మాట్లాడుకోవడం జరిగింది ఇంకా ఫైనల్లీ రేవతి నక్షత్రం చిట్ట చివరి నక్షత్రం ఈ నక్షత్ర జాతకులు ఇలా ఉంటారు ఏ దశతో మొదలు అవుతుంది వీళ్ళ జీవితం ఎప్పుడు వివాహం చేసుకోవటం అనేది కరెక్ట్ టైం గా కన్సిడర్ చేస్తారు అలాగే సెటిల్మెంట్ అనేది ఎప్పుడు ఉంటుంది ఇత్యాది విషయాలు ఒకసారి మీ ద్వారా అండి తప్పకుండా రేవతి నక్షత్రం అంటేనే జనరల్ గా ఏంటంటే నక్షత్రం రేవతి అనే ఒక అమ్మవారు పితృదౌదరికి దారి చూపించే నక్షత్రం ఈ నక్షత్రం సో ఈ నక్షత్రం ఒక అదృష్టం అయితే అది బుధ నక్షత్రం వల్ల వీళ్ళకి అయ్యో ఎందుకంటే జనరల్ గా మీన రాశికి బుధుడు యోగ కారకుడు కాదు నీచపడతాడు నీచపడతాడు రెండు ఏంటంటే దశ మహాదశ నడిచినప్పుడు లగ్నం ఏదైనా వీళ్ళకి వ్యతిరేకంగా పడితే చిన్నప్పుడు ఎడ్యుకేషన్ మొత్తం ఇబ్బంది చదువు మొత్తం పోతుంది తర్వాత చదువు మధ్యలో ఆగిపోయే అవకాశాలు ఉంటాయి కొంతమందికి దశ యోగించిన మధ్యలో ఉన్న గ్రహాలు అంత వచ్చినప్పుడు చదువు డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి టెన్త్ ఆగిపోయి మళ్ళీ ఇంటర్మీడియట్ డిగ్రీలు ప్రైవేట్ కట్టడం టెన్త్ వరకు బ్రహ్మాండంగా అక్కడి నుంచి లైఫ్ తిరిగిపోవడం టర్నింగ్ అయిపోవడం ఇవన్నీ కూడా బుధుడు బుధ నక్షత్రం వల్ల ఏంటంటే వీళ్ళకి ఎన్ని అట్లు ఉన్నా పాపం ఎంత కాన్సంట్రేట్ గా పని చేద్దాం అనుకున్నా ఎంత నిజాయితీగా ఉందాం అనుకున్నా ఉండలేదు అమ్మో పదిహేడేళ్ళు ఖచ్చితంగా అంటే ఒక పదిహేడు ఏళ్ళు అంటే పదమూడు నాలుగు అంటే కొంచెం కొంచెం తేడా వస్తుంది ఈ దేడాలో యోగం అయింది అసలు బాగుంటాయి కానీ బుధ మహాదశతో వచ్చే దశ యోగించాలి కదా మళ్ళీ వచ్చేది కేతువు యోగించాలి కదా సో కేతువు ఎక్కడున్నాడు అనేది ఇంపార్టెంట్ సో లగ్నానికి కేతు ఏమయ్యాడు అది కొంచెం మళ్ళీ ఒక నాలెడ్జ్ గెయిన్ చేయడానికి కానీ ఇప్పుడు ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఏమేమి చదువుతారంటే వేదాలు చదువుతారు శాస్త్రాలు చదువుతారు ఆ తర్వాత సోషల్ అంటే సినిమా సంబంధించిన రంగాల్లో కానీ తర్వాత లో కానీ వీటిలో అన్ని రంగాల్లో ఉన్నారు వీళ్ళు ఒక రంగం ఈ రంగం ఆ రంగం ఉండేది అన్ని రంగాల్లో ఇరవై నక్షత్రాలు ఉంటారు దాని డిపెండ్స్ దాని జాతకంలో ఉండే యోగాలు బట్టి బుధురు బాగా లగ్నానికి మంచిగా బలమైన వాడైతే చక్కగా వీళ్ళ ఫిల్మ్ లోని వాటిల్లోని తర్వాత మంచి మ్యూజిషియన్స్ లోని క్రియేటివిటీస్ లోని ఎప్పుడు నిరంతరం బిజీ బిజీ బిజీగా ఉండడం సో కుజుడుకోని వెళ్ళకలో యోగా లగ్నానికి అయితే కొట్టి మాట్లాడుతుంటారు తప్పు ఒక చిన్న సమాచారం గురించి తప్పుగా మాట్లాడి అంటే ఎందుకు మాట్లాడుతుంది తప్పుగా ఏ అంత అవసరం వచ్చింది టడుతూనే ఉంటుంది దెబ్బలు ఇంకా పడుతూనే ఉంటాయి ఎందుకు కొడతారో అంత కోపం ఉంటుంది అది కానీ వీళ్ళిద్దరు యోగించదనుకో సైలెంట్ గా అసలు ఎవరితోటి ఏం మాట్లాడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు ఇది ఈ నక్షత్రం అంటే ఈ నక్షత్రంలో ఉండే యోగాలు ఉన్నా సరే జాతకానికి యోగం కాకపోతే చాలా ఇబ్బంది పడతారు అది ఎన్ని ఏడు పడతారు అంటే యాభై ఏళ్ళ దాకా ఖచ్చితంగా ఏమిటి కూడా యోగించుతా జనరల్ గా శుక్రుడు బాగుండదు అన్న లగ్నం మీన లగ్నం అయితే శుక్రుడు యోగిస్తాడు అయితే అప్పుడు శుక్రుడు ఒక రాగానే వీళ్ళకి కొంచెం కొంచెం మ్యారేజ్ అవ్వడం ఒక సెటిల్మెంట్ రావడం లైఫ్ కొంచెం టర్నింగ్ అవ్వడం ఇవన్నీ బాగుంటాయి లేకపోతే చాలా ఇబ్బంది పడతారు తర్వాత వచ్చే రవిదశ రవి యోగించాలి చాలా మంది శుకుడు యోగిస్తే రవి యోగించడం అయ్యో ఆల్టర్నేటివ్ గా ఉంటాడు ఖచ్చితంగా సో రవి శుకుడు మహాదేశ్ యోగించింది బాగానే ఒక స్థిరంగా వచ్చారు ఇప్పటికీ సంపాదించుకున్న రవిదశ వచ్చాక మొత్తం లాకెలిపోతుంది కానీ ఆరేళ్లే కదా అనుకోవడానికి లేదు వెళ్ళిపోవడానికి ఎందుకంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఒక మాయ అనేది ఈజీగా పడిపోతారు పొగుడితే పడతారు సో ఏదైనా మీ మీద అవుతుంది మీ చేయకపోతే ఎవరు చేస్తారని అడిగితే పడతారు జనరల్ గా మంచి వాళ్ళు మంచి వాళ్ళ వల్ల మంచితనం ఎప్పుడు కూడా ఏంటంటే ముంచుతుంది కరెక్ట్ ఆ మంచితనం వల్ల వీళ్ళు ఎప్పుడైనా సరే ఇబ్బంది పడేది ఈ దశలో ఎంత యోగం వచ్చి అన్ని నిలబెట్టుకున్న అనుకున్నా రవిదశ యోగించకపోతే డెఫినెట్ గా మొత్తం పోతుంది అసలు రవి దశ యోగించకపోతే అసలు వీళ్ళకి ఆస్తి ఉండవు అసలు వీళ్ళకి జీవే రవి మీనరాశికి మీన లగ్నం అయితే బాగుంటుంది ఒకవేళ కాకపోయి ఆయన ఏదో లగ్నం పడి రవి దానికి యోగ కారకుడు కాబట్టి చిన్నప్పటి నుంచే ఫాదర్ వీళ్ళని తీసుకో దగ్గర తీసుకోరు ఒకవేళ చిన్నప్పటి నుంచి బాగున్న ఫాదర్ తో రిలేషన్ బాగుంటే ఫాదర్ ఉండరు ఎర్లీ అవర్స్ ఎర్లీ ఏజ్ లో చనిపోతారు ఎర్లీ ఏజ్ లో చనిపోతారు సో వండర్ పక్షిగా వీళ్ళు ఎదగాల్సి వస్తుంది ఇంకా వీళ్ళకి బాధ్యతలు ఉంటే ఆ బాధ్యతలన్నీ వీళ్ళని ఎత్తి తిప్పవలసిన బాధ్యత కూడా కంపల్సరీగా ఇలాంటి పరిస్థితులు వీళ్ళకి రావతి నక్షత్రం వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు బాగుంటుంది అంటే జీవిత భాగస్వామి వచ్చాయి అప్పుడు మరి ఎప్పుడు పెళ్లి చేసుకోవడం కరెక్ట్ వీళ్ళు శుక్రమహదశలో అవుతుంది శుక్రుడులోని ఒక వివాహం అనేది ఒక బ్రహ్మాండంగా చేసుకోవాలంటే శుక్రమహాదశలో జరుగుతుంది శుక్రుడులో శని అంత దశ వచ్చినప్పుడు బుధుడు అంత దశ వచ్చినప్పుడు లేకపోతే గురువు అంత దశ వచ్చినప్పుడు వీళ్ళకి వివాహం అవుతుంది ఈ దశలో వివాహం అయినప్పుడు జీవిత భాగస్వామి చాలా ఇంపార్టెంట్ వీళ్ళకి వీళ్ళకి ఒక గైడ్ ఉండి అమ్మాయి అయినా అబ్బాయికి అయినా వాళ్ళు హెల్ప్ చేస్తారు ఏ ఇలా కాదు ఇలా చేద్దాం ఇలా కాదు ఇలా చేద్దాం అనేసి లేకపోతే ఏంటంటే వీళ్ళు బోల మనుషులు బోలతత్వం ఉంటుంది కొంచెం భయం కూడా ఉంటుంది బయటికి కనబడి భయం ఆ బయటికి అనబడి భయాన్ని కొట్టేసి మాట్లాడుతుంటారు ఆ కుజులు యోగకారుడు అయితే వాళ్ళకి సో ఆ భయాన్ని వాళ్ళు చూపించకూడదు టపా కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు తిట్టేసి వెళ్ళిపోతుంటారు కానీ ఎందుకంటే అది భయంతో వస్తుంది మామూలుగా అయితే అసలు సహజంగా భయం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే అసలు మాట్లాడరు నాకు వద్దండి నాకు నాకు ఈ విషయాలు ఈ గొడవలకి దూరం జనరల్ గా మీనరాశి వాళ్ళు గొడవలకి దూరంగానే ఉంటారు అక్కడ గొడవ చెబుతుందంటే మాకు అక్కడ పక్కన చెప్పిపోతారు అది వీళ్ళ తత్వం ఆ నక్షత్రం వాళ్ళకి అదే తత్వం ఉంటుంది ఈ తత్వం ఉండ కారణం ఏంటంటే వీళ్ళకి ఏ విషయం అయినా సరే ఆ రేవతి నక్షత్రం అంటే రేవతి అమ్మవారు ఏంటంటే ఆ ఆవిడ పితృదోవతను దారి చూపించే మార్గాన్ని చూపిస్తుంది తప్ప ఆవిడెప్పుడు ఎవరితోటి పోట్లాడుతాం సో ఆ లక్ష్యం వీళ్ళకి ఆ నక్షత్రం వాళ్ళకి ఉంటుంది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా దీనివల్ల వీళ్ళకి ఆ పోట్లాడతారు అనేది ఉండకపోవడం కొంచెం లగ్నానికి కొంచెం అగ్రెసివ్ గా రాహు కానీ రఫ్ అండ్ టఫ్ గా మాట్లాడతారు ఇష్టం వచ్చాడు అసలు నోట్లోంచి వాళ్ళు వాళ్ళ తిట్లు మనం భరించడం కదా అంతకంటే అమ్మాయిలు అబ్బాయిలు అంతే వాళ్ళు తిట్టారంటే అంతే అసలు ఇంత బ్రహ్మాండంగా ఉంటా చెప్పారు ఇప్పుడు ఏంటి వాళ్ళు తిడుతున్నారంటే నిజంగా వాళ్ళకి చూసుకోవాలి జాతకంలో కుజుడు మేజర్ రోల్ ప్లే కుజుడు రాహు యా ఇద్దరు బాగా మంచి మేజర్ రోల్ చేస్తే నోట్లో వచ్చిన మాటలు అసలు ఆగనే ఆగవాలి తిడుతుంటే అసలు పంచర్ వేసినా మనం ఆగలేం ఆపుకోలేము అనమాట అలాంటిగా నవ్వించడం కానీ అలా తిట్టడం కానీ చేస్తారు నవ్వుతూ నవ్వుతూ తిడుతుంటారు అంటే వీళ్ళు గురువు అంటే ఇంక అంతే నౌతూ నవ్వుతూ తిట్టేస్తుంటది వాళ్ళు తిడుతున్నారా మనకు అర్థం కదా అలా మాట్లాడేస్తారు కామెడీ అనమాట బ్రహ్మాండంగా ఇవన్నీ జరుగుతాయి ఏంటంటే జాతకంలో యోగాలు ఉంటాయి లేకపోతే నార్మల్ లైఫ్ ఉంటుంది శుక్రుదశ రవి దశ వీళ్ళకి బాగుంటుంది వీళ్ళకి రావాలి బాగుండాలి అవి కూడా చంద్ర జాతక అంటే పౌర్ణమ పుట్టిన వాళ్ళు ఉంటే చంద్రమా దశ యోగించదు జనరల్గా మా అది ఏమిటండి మా జాతకం మా జాతకం ఏంటి అని అడుగుతూనే ఉంటారు కదా రీజన్ ఏంటంటే నక్షత్రాలకి బలంగా నగ్నాలు పడకపోతాయి అదే ఇన్ని ఇన్ని పెద్ద పెద్ద దశలు యోగించని పరిస్థితుల్లో మరి మీరు అన్నట్టుగా ఇందాక యాభై ఏళ్ళు రాందే సెటిల్మెంట్ లేదు చాలా అయిపోయింది సో చంద్రమహాదశ తర్వాత కుజుమహద తర్వాత వచ్చే అబ్బా మహదశిస్తా ఎప్పుడు రావాలి సో కొంచెం ఓపిక వహించాలి జాగ్రత్తగా ఎలాగైనా ఆరాధన విషయం చెప్పండి మేడం ఖచ్చితంగా వీళ్ళు అమ్మవారి ఆరాధన అమ్మవారి ఆరాధనే మీనరాశి అంటేనే అమ్మవారి ఆరాధన చేయాలి ఎందుకంటే రేవతి నక్షత్రము ఉత్తరాబాద నక్షత్రం శని భగవాన్ నక్షత్రము వీళ్ళంతా ఏంటంటే కృష్ణుని అమ్మవారిని ఎక్కువ ఆరాధిస్తుంటే పనులు అవుతుంటాయి సో వీళ్ళకి కంపల్సరీ ఏంటండి అమ్మవారి ఆరాధన చేయడం తర్వాత శుద్ర దేవతలతో జోలికి వెళ్ళకూడదు సాత్వికమైన గుణాలతో సాత్వికమైన దేవతల్ని ఆరాధించాలి సో లక్ష్మి దుర్గా తర్వాత వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారు లక్ష్మీనారాయణలు లక్ష్మీ నరసింహులు ఇలా జంటగా ఉన్న వాళ్ళు ఆరాధి ఆరాధించడం వల్ల వీళ్ళకి జీవిత భాగస్వామి అన్ని అనుకూలంగా మా వచ్చి వచ్చే వాళ్ళ అవకాశాలు అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా జీవిత భాగస్వామి అనుకూలంగా రావాలంటే దంపతుల ఆరాధన అంటే శివపార్వతులు కానీ లక్ష్మీనారాయణలు కానీ లక్ష్మీ నరసింహలు కానీ ఇలా పూజించారు స్త్రీ శక్తి ఖచ్చితంగా ఖచ్చితంగా ఉండాలి అలా చేస్తే బ్రహ్మాండంగా వీళ్ళకి కొంచెంలో కొంచెం మేలు అద్భుతం అండి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈ నక్షత్రమే కాదు ఎంటైర్ గా అన్ని ఇరవై ఏడు నక్షత్రాలు కూడా వాళ్ళ వాళ్ళ మహర్దశలు ఎలా మొదలవుతాయి డెఫినెట్ గా ఈ సిరీస్ ఉపయోగపడుతుంది ఎందుకంటే ఇప్పుడే ఏజ్ లో ఉన్నారు పిల్లలు ఎప్పుడు వీళ్ళకి వివాహం చేయడం కరెక్ట్ ఇప్పుడు వివాహ వ్యవస్థలో మనం చూస్తున్న అన్ని వివాహ వ్యవస్థ ఎంత ఉడదొడుకల్ని ఎదుర్కొంటోంది ఎన్ని రివోర్స్ కేసెస్ చాలా కామన్ గా రీజెస్కుంటున్నారు అది కరెక్ట్ కాదు ఒకసారి బంధం ఏర్పడింది అంటే ఆ బంధం చాలా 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 ఆనందయోగ్యంగా యోగవంతంగా ఉండాలి తప్ప ఇట్లా ఇబ్బంది పడకూడదు ఆ వారి వారి జీవితాలన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా సాఫీగా వెళ్లాలన్న ఉద్దేశంతో అడగడం జరిగింది చాలా వివరంగా అన్ని నక్షత్రాల గురించి తెలియజేసినందుకు మరీ మరీ కృతజ్ఞతల్ని తెలియజేస్తూ మీకు నమస్కారం అండి నమస్తే అమ్మ నమహ